వనితా వాకర్స్ సభ్యురాలు వాకర్ నిర్మల గారి మనవరాలైన వాన్య పుట్టినరోజు వేడుకలను అనాథ పిల్లల నడుమ ఘనంగా నిర్వహించారు. ఎంవీపీ కాలనీలోని శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్పెషల్ కేర్ చిల్డ్రన్ కేంద్రంలో హిడెన్ స్ప్రౌట్స్ స్పెషల్ స్కూల్లో విద్యార్థులకు ఆహార పదార్థాలను అందించారు. ఈ కార్యక్రమంలో వనితా walkers club president walker Jyothi Kamala, secretary Padmaja, సభ్యులు విజయలక్ష్మి, చిన్నారి, నిర్మల, నిఖిత, పద్మ, సత్యవతి, కుమారి తదితరులు పాల్గొని విద్యార్థులకు ఆహార పదార్థాలను వడ్డించారు.
ఏర్పాటు చేశారు. నిర్మలా గారు మరి ఈరోజు భోజనం స్పాన్సర్ చేశారు. ఆవిడకి ఒకసారి అందరం ఒకసారి క్లాప్స్.
Birthday to
Happy birthday to
జ్యోతి, ఇలా తిరగండి, ఇలా తిరగండి, ఆ, తిరగండి.
బోర్డు అన్ని అలాగే. అమ్మా చూడు, ఫోటో చూడు.
హాయ్ చెప్పండి. Hi hi.
Hi చెప్పండి అందరూ.
తను.